Holders, any degree holder, B A, B Sc, BCom, B Sc agriculture, M B B S, BTech ఎవరైనా రాయొచ్చు. అయితే కష్టపడితే అతి సులువుగా ఎగ్జామ్ పాస్ అయ్యే అవకాశం ఉంది. కష్టం లేకుండా క్యాజువల్గా రాస్తే పాస్ అయ్యారు. ఆ రోజుల్లో మేము హాస్టల్లో ఉండి ఏ వసతులు లేకున్నా ఇప్పుడు మీకు ఇంటర్నెట్ ఉంది, మీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి, టీవీ ఉంది, పేపర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ రోజుల్లో మాకు ఏ ఏది లేదు, కేవలం ఆల్ ఇండియా రేడియో తప్ప. All India Radio spotlight discussion news ఇవే ఉంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని చేయడానికి ఎమింగోస్ కూడా ఒక కాలేజీని సెలెక్ట్ చేసుకొని మీ కార్యక్రమంతో పాటు దీన్ని సివిల్ సర్వీసెస్ వైపు ఒక డిస్కషన్ పెడితే దాంట్లో నేను వచ్చి మాట్లాడతాను. ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Thank you sir. కొంచెం దగ్గర, కొంచెం దగ్గర.
ఇక్కడ బాబు దగ్గర రండి. ఆ ఫోటో కూడా దిగు.
చుల్లటి ప్రభాకర్ గారు అయినటువంటి రిటైర్డ్ ఐఏఎస్ గారికి మా ఎమిగోస్ ఆక్వా కంపెనీలో సార్ని ఆఫీసులో సన్మానించే కార్యక్రమానికి సార్ చేసినందుకు మేము చాలా సంతోషిస్తూ, సార్ గురించి మాట్లాడుకోవాలంటే నిరుపేద కుటుంబంలో పుట్టి నిరుపేద కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ స్థాయికి ఎదగొచ్చు అని చెప్పేసి అని సార్ ఉన్నతంగా ఈరోజు ఐఏఎస్ గా ఎదిగి సామాన్య ప్రజలు కూడా ఐఏఎస్ కావాలంటే ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా పోవాలనే దానికి కూడా ఇప్పుడు కూడా సార్ రిటైర్ అయిన తర్వాత కూడా ఎంతో మంది నిరుద్యోగ యువతకు మరియు నిరుద్యోగ కుటుంబాలలో ఉన్నటువంటి పేదలకు కూడా సార్ స్పెషల్ గా వారికి కూర్చోబెట్టి వారికి అవగాహన సదస్సులు మరియు వారు ఎలా ముందుకెళ్ళాలి, వాళ్ళ భవిష్యత్తు ఎలా పోవాలనేటువంటిది కూడా రిటైర్ అయినాక కూడా సామాన్య ప్రజల గురించి ఆలోచన చేసేటువంటి ఆ గొప్ప వ్యక్తి ఈ రోజు మా ఆఫీస్కి రావడం మేము చాలా సంతోషిస్తూ సార్కి సన్మానం చేసేటువంటి గొప్ప అవకాశాన్ని కల్పించినటువంటి మా సమాచార హక్కు జాతీయ అధ్యక్షులైనటువంటి మా అన్న కేశవులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you so much.
ఈరోజు ఎమింగోస్ మరియు ఆర్టీఐ కేశవులు గారి ఆధ్వర్యంలో మరి నన్ను చుల్లెట్ ప్రభాకర్ ఐఏఎస్ రిటైర్డ్ నాకు సన్మానం చేసి మరి నాకు ఒక ఒక కార్యక్రమాన్ని ఇచ్చినందుకు నేను చాలా సంతోషిస్తూ మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాదు, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత అంతకుముందు ఇండియన్ సివిల్ సర్వీసెస్ మాత్రమే ఉండేది. అందులో మన భారతీయుల్లో బ్రిటిష్ సామ్రాజ్యంలో కేవలం ముగ్గురు మాత్రమే మరి సెలెక్ట్ కావడం జరిగింది. సత్యేంద్రనాథ్, వీళ్ళు ముగ్గురు కూడా పంతొమ్మిది సంవత్సరాల వయసు అప్పుడే ఇండియన్ సివిల్ సర్వీస్ ఆ తర్వాత మనకు పంతొమ్మిది వందల యాభై నుంచి రాజ్యాంగం వచ్చిన తర్వాత Indian Administrative Service, Union Public Service Commission ద్వారా ఒక డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కానీ పరీక్ష రాయొచ్చు. పేద బిక్కి ధనవంతులని కాకుండా చదువున్న వాళ్ళు, ఇరవై ఐదు సంవత్సరం దాటిన వాళ్ళు ఈ ఎగ్జామ్ రాయొచ్చు. అయితే డెబ్బై తొమ్మిది నుంచి ప్రిలిమినరీ, మెయిన్ ఇంటర్వ్యూ ఉంది. ఇప్పుడు రెండు వేల పదమూడు నుంచి సివిల్ సర్వీస్ ఆప్టిట్యూడ్ టెస్ట్ గా మారింది. మరి ప్రతి యువతి యువకులు, డిగ్రీ చదివిన వాళ్ళు తప్పకుండా యూపీఎస్సీ ఎగ్జామ్ లో మరి అపియర్ అయ్యి మీరు కూడా అందరు ఐపీఎస్, ఐఏఎస్ కావాలని నేను నల్లగొండ జిల్లా ప్రజలనే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ అన్ని జిల్లాల ప్రజలను, విద్యార్థులను కోరుతున్నాను. అంతేకాదు, నేను రిటైర్ అయిన తర్వాత రెండు వేల పదహారు జూన్ రిటైర్మెంట్ తర్వాత ఇప్పటి వరకు ఎనిమిది సంవత్సరాల్లో మరి గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ మీరు కొట్టినట్లయితే నా పేరు ఏడు వందల డిబేట్లు, ఏడు వందల ఉపన్యాసాలు ఉన్నాయి. అదేవిధంగా అన్ని డిగ్రీ కళాశాలల్లో, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని డిగ్రీ అన్ని జిల్లాల్లో అన్ని డిగ్రీ కళాశాలల్లో నేను మాట్లాడడం జరిగింది మోటివేషన్ సివిల్ సర్వీసెస్ మీద. కాబట్టి ఈ రోజు మనం ఎదురు చూడకుండా ప్రతి సంవత్సరం జరిగే ఐఏఎస్ ఎగ్జామ్ కు మీరంతా కృషి చేస్తారని, నాలాగా మీరు కూడా సెలెక్ట్ అవుతారని నేను భావిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై భారత్.